So hi guys, welcome to my YouTube channel guys. So ఈరోజు వచ్చేసి మనము ఏం తెలుసుకుందామంటే మన ఏదైతే గొర్రె పొట్టలు చాలామంది సాదుకుంటారు కదా. సో గొర్రె పొట్టేళ్ళు మనకు పెద్ద పెద్ద పొట్టేలు ఉంటాయి. సో అది ఏ అంటే ఏ జాతి అయినా మంచిదే కానీ పెంచుకుంటారు. సో పెంచుకొని ఏం చేస్తారు అంటే చాలామంది ఏం చేస్తారంటే అక్కడ ఆంధ్ర సైడు ఆవిడ ఒక ఫైరింగ్కి కొంట పోతారు అనమాట. సో ఫైరింగ్ అంటే పొట్టేళ్ళు ఆ ఒక్క పొట్టేళ్ళు ఈ ఒక్క పొట్టేళ్ళు గుద్దిపియడం, ఓకేనా. సో రెండు పొట్టేళ్ళు కలిసి గుద్దిపియడము, ఆవిడ దగ్గర బెట్టులు పెట్టడము. సో బెట్టులు పెట్టి ఓడిపోయిందా ఏదైనా గెలిస్తేమో వాళ్ళకి పైసలు వేయడం అయితే జరుగుతుంది. సో ఓకేనా. సో ఇదేంటంటే మన కాడ ఎక్కువ చేయరు, అంటే చేసే కాడ మాత్రం చేస్తారు. ఏదైనా పెద్ద సిట్టింగ్ జరిగినప్పుడు మనకు కోళ్ళు కదా, పందెం కోళ్ళు అయితే ఏ విధంగా మనకు సంక్రాంతి రోజు చేస్తారో సో ఆ విధంగా అయితే ఈ గొర్రె పొట్టలను కూడా మనము అక్కడ కొంట పోతారనమాట. సో కొంట పోయి బెట్టలు పెడతారు, బెట్టలు పెట్టి గెలుచుకుంటారు, ఓకేనా. సో అలా మనం కూడా కొంట పోవాలి. అండ్ గొర్రెపోతులను గట్టిగా చేసుకోవాలంటే గట్టి ఆవిడ ఒక పుర్రె కావచ్చు, అండ్ ఆవిడకి ఒక అట్లా రేషం కావచ్చు, ఇట్లా చేసుకోవాలంటే ఆ ట్రిక్ వాళ్ళు ఏం ఆడతారు తెలుసా? సో నేను చెప్తాను. సో మన దగ్గర కూడా అంటే మన సబ్స్క్రైబర్ల దగ్గర కూడా ఎవరొకరు ఉంటారనేసి అనుకుంటున్నాను. లేకున్నా కానీ వాళ్ళు ఎప్పుడన్నా అంటే పొట్టేళ్ళు ఉన్న వాళ్ళు ఎప్పుడన్నా షేర్ చేస్తే నా వీడియోకి వస్తుంది, వస్తున్నప్పుడు వాళ్ళు కూడా ఉపయోగిస్తారనమాట, ఓకేనా. సో వీడియో వచ్చేసి ఏంటంటే ముందుగా ఏం చేసుకోవాలంటే మనకు రాగి చెట్టు ఉంటుంది కదా. సో రాగి చెట్టు తీసుకొని అలా ఆకు ఉంటుంది, రాగి చెట్టు ఆకు. సో రాగి రాగి చెట్టు ఆకును అండ్ మనకు ఏదైతే తేలు ఉంటుంది కదా, మనకు కుడితే మంట మండుతుంది కదా, సో ఆ తేలు అన్నమాట. సో అది ఎర్ర తేలైనా మంచిదే, కర్ర తేలైనా మంచిదే, ఏదైనా, ఓకేనా. సో ఎక్కువ అంటే కర్ర తేలు అయితే బాగా రేషం ఉంటుంది, ఓకేనా. సో కర్ర తేలును రాగి చెట్టులా అంటే మొదలు తేలు అనేది చంపాలి, ఓకేనా. తేలు ఏదైతే ఉంటుందో దాన్ని చంపాలి మొదలు. సో చంపినాక ఏం చేయాలంటే ఏదైతే రాగి ఆకు ఉంటుందో ఆ ఆకులా చుట్టి గొర్రెపోతుకైతే తినిపించాలి, ఓకేనా. సో ఇంతే, ఎలా ఏం చేయొద్దు, ఒకటేసారి మళ్ళా తినిపించినాం అనుకోండి. సో ఇక దానికి ఉన్న రేసం అంటే దేనికి లేదు, మనుషులు కూడా పొడి పొడిసే అయితే అవకాశం అయితే ఉంటుంది. సో దానికి ఒంటిగా ఏదైతే ఒంటిగా గొర్రె పొట్టలు సాదుకుంటారో వాళ్ళకైతే ఖచ్చితంగా యూజ్ అవుతుంది, ఓకేనా. సో మరి ఇలాంటి మంచి మంచి వీడియోలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఫాలో అయ్యి నా కోసం ఒక లైక్ చేయండి, ఓకేనా. సో మరి ఉంటాయి ఇలాంటి వీడియో మాత్రం ఇదన్నమాట, ఓకేనా.